హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో UREA షార్టేజ్ గురించి మనందరికీ తెలిసిన విషయమే. రైతులందరికీ తీవ్రమైన నష్టం అనేది జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా UREAను సప్లై చేయడంలో విఫలమైపోయింది. మొత్తం కాంగ్రెస్ పార్టీ చేసిందని కూడా మనం అనడానికి లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ నుంచి ఎంపీ రఘునందన్ రావు గారు ఆపరేషన్ సింధూర్ వల్ల వేరే దేశాల నుంచి మనము ఇక్కడ UREAను ఇంపోర్ట్ చేసుకుంటాం కదా, ఈ ఇంపోర్ట్ అనేది లేట్ అయిపోయింది ఆపరేషన్ సింధూర్ వల్ల అని చెప్పి బీజేపీ పార్టీ నుంచి ఎంపీ రఘునందన్ రావు గారు అయితే క్లియర్గా చెప్పారు. కాకపోతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది ఏం చేస్తున్నారంటే మొత్తం కాంగ్రెస్ వల్లనే ఇట్లా రైతులకు నష్టం అనేది జరుగుతుంది, మొత్తం కాంగ్రెస్ అనేది విఫలమైపోయింది అని అంటున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా వీళ్ళపైన చెప్పడం కూడా కరెక్టే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నిజంగానే విఫలమైంది. ఏ విధంగా విఫలమైందంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చిందంటే రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి పవర్లోకి వచ్చేటట్టు చేసారు. హైదరాబాద్లో ఉన్న ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయలేరు. ఈ రైతుల వల్లనే కాంగ్రెస్ పార్టీ అనేది పవర్లోకి వచ్చింది. పవర్లోకి వచ్చిన తర్వాత రైతులకు ఏవైతే అవసరాలు ఉంటాయో పంట పొలాలకు సంబంధించి UREA కానీ డిఏపి కానీ ఇవే సప్లై చేయలేనప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నట్టు, రైతులను 100% మోసం చేస్తున్నట్టే కదా. ఇక్కడ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం బీజేపీ పార్టీ మీద ఒత్తిడి తెస్తారా, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తెస్తారా, లేకుంటే వేరే రాష్ట్రాల నుంచి UREA డిఏపి తీసుకొస్తారా, లేకుంటే వేరే దేశం నుంచి UREA తీసుకొస్తారా, ఏం చేస్తారా అనేది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో చేయాలి. వీళ్ళు రైతులకు సంబంధించి 100% విఫలం అనేది అవుతున్నారు. అదే కాకుండా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో UREA షార్టేజ్ ఉంది కదా, ఈ UREA షార్టేజ్ ఉన్నప్పుడు ఎవరికైనా సరే దొంగతనంగా ఈ UREA అమ్ముకుంటున్నా, లేకుంటే బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నా, లేకుంటే ఎక్కువ పైసలు తీసుకుంటున్నా, ఇలాంటివి ఏం చేసినా కూడా మీ ఎంఆర్ఓ గారికైనా కంప్లైంట్ చేయండి, లేకుంటే ఎంఆర్ఓ గారు పట్టించుకోకుంటే జిల్లా కలెక్టర్ గారికైనా కంప్లైంట్ చేయండి, లేకుంటే వ్యవసాయానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళకు కంప్లైంట్ చేయండి. ఎందుకంటే UREA అనేది ఇప్పుడు చాలా షార్టేజ్ ఉంది కాబట్టి ఎక్కువ రేటుకు అమ్మడం కానీ, బ్లాక్ మార్కెట్లో అమ్మడం కానీ, కొంతమంది రైతులను మీరు ఇన్ని పైసలు ఇస్తేనే UREA ఇస్తామని కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు. ఇలాంటివి జరగకుండా రైతులందరూ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా పడండి. మొత్తానికి వచ్చేసి అయితే నేను కాంగ్రెస్ పార్టీని కూడా ఏం సమర్థించట్లేదు, బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, బీజేపీ పార్టీని కూడా సపోర్ట్ చేయట్లేదు. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళను ప్రశ్నించే తత్వంగా 100% ఉంటాను. ఎవరు పవర్లో ఉన్నదాన్ని కూడా ఆలోచించను. ఎవరు పవర్లో ఉన్న సంబంధం మనకైతే లేదు. పవర్లో ఎవరున్నా సరే మనం ఎప్పుడైతే ప్రశ్నించడం ఆపుతామో అప్పుడే మనం వెనుకపడిపోతాం. కనుక ఎవరు పవర్లో ఉన్నారు కాదు, ఎవరు తప్పు చేసినా వాళ్ళని ప్రశ్నించే తత్వం అయితే మనకు ఉండాలి. మొత్తానికైతే ఈ రైతులకైతే ఈ UREA షార్టేజ్ గురించి చాలా తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర నష్టం అనేది జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 100% విఫలం అనేది అయ్యింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఇంకా 3 సంవత్సరాలు పవర్లో ఉండబోతుంది కదా, ఈ 3 సంవత్సరాలు కరెక్ట్గా తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేస్తుందా లేదా అనేది మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియండి.